PRABHATH NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లా వినుకొండలో జరిగిన దారుణ ఘటన స్థానికులను షాక్ గురిచేసింది. సాధారణమైన విషయంపై ప్రారంభమైన వాగ్వాదం ఘర్షణగా మారి చివరకు రక్తపాతం సృష్టించింది. ఇంటి ముందు ఉమ్మి వేశాడని చచ్చేలా కొట్టడం తీవ్ర వివాదాస్పదంగా మారింది. బాధితుడు ప్రస్తుతం చికిత్స పొందుతుండగా పరిస్థితి విషమంగా ఉందని చెబుతున్నారు. ఈ ఘటన ఏపీ వ్యాప్తంగా సంచలనంగా మారింది.
వివరాల్లోకి వెళ్తే వినుకొండలోని ఓబయ్య కాలనీలో నివసిస్తున్న రాంబాబు అనే యువకుడు సోమవారం రాత్రి ఓ ఇంటి వద్ద ఉన్నప్పుడు ఉమ్మి వేశాడట. అయితే ఈ సంఘటనను గమనించిన మరియాబాబు అనే వ్యక్తి నన్ను చూసి ఉమ్మి వేస్తావా అంటూ రాంబాబుతో వాగ్వాదానికి దిగాడు. మాటామాట పెరిగి ఇద్దరి మధ్య ఘర్షణ చెలరేగింది. అయితే ఆ సమయంలోనే మరియాబాబు స్నేహితులు కూడా అక్కడికి చేరుకొని రాంబాబుపై దాడికి పాల్పడ్డారు. క్రమంలోనే రాంబాబును రోడ్డు మధ్యలో నిలబెట్టి కర్రలు చేతులతో దారుణంగా కొట్టారు. వారిని కొంతమంది మహిళలు అడ్డుకునేందుకు ప్రయత్నించినా దుండగులు పట్టించుకోకుండా విచక్షణరహితంగా దాడి చేశారు.
లేకుండా వచ్చి కొట్టారు అమ్మాయి మాటలని. ఓరు కొట్టి చంపేశారుగా, వాడిని ఓరు కొట్టి చంపేశారు. ఎవరు కొట్టలేదయ్యా, ఎవరు కొట్టల, ఎవరు కొట్టలే. మీరందరూ ఇప్పుడు సుమారు పది మంది వచ్చి వాడిని ఒక్కరిని కొట్టి చంపేశారు. వాడిని కొట్టి కొట్టి రాళ్ళతో కొట్టి చంపేశారు. కొట్టలేదయ్యా, కొట్టలేదయ్యా, సమాధానం ఏనన్నాయా అనే కొందుకు కొట్టి కొట్టి కొట్టారు, రాళ్ళతో రాళ్ళతో కొట్టి చంపారు. ఏ మీరు గొడవ వినలేదు, చూడలేదు, వచ్చి ఈ రకం చంపేశారు మనిషిని.
వాళ్ళ వాళ్ళ బావ వాళ్ళ నాన్న వాళ్ళు వాళ్ళు
వారు వాళ్ళ నానంటే అక్కడ
మన సౌండ్ లేదు బుజ్జి వాళ్ళు వాళ్ళు వాళ్ళు
ఎవరు అసలు ఈ అబ్బాయి ఏమనలేదయ్యా ఇక్కడ, ఎవరినైనా అడగండి. మరి తెలియకుండా వచ్చి అటు కొట్టావు, నువ్వు కూడా కొట్టావుగా. చచ్చిపోయాడు పని. వాళ్ళందరూ వచ్చి మాట్లాడతారు కానీ వాళ్ళు వాళ్ళు కూడా వాళ్ళు మీ వాళ్ళే అయ్యా, వాళ్ళు మీ వాళ్ళే, వాళ్ళు మీ వాళ్ళే. ఇంకా హాస్పిటల్ కన్నా బతుకుంటే కదా హాస్పిటల్కి. నేనేం చేయాలన్నా?
ఆటో ఆపండి.
కొట్టారు కదా, కొట్టి మనిషి మాట వినకుండా వచ్చి ఉరికెట్టకుండా వచ్చి మంది మంది కొట్టారు. కాదబ్బా, చచ్చిపోయాడు
ఆటో ఆపు, ఆటో ఆపోటి ఊరక మీరు
కాదు, వచ్చి మనిషిని అర్రే అర్రే అనే కొందుకు కొట్టేశారు. ఎంత మంది వచ్చి కొట్టారు, ఎంత మంది.
ఆటో తల్లి
ఏదయ్యా ఆటోలే? ఆటో ఆటో ఆపయ్యా. అయ్యా, రాని రా, గొడవ విన్నావుగా? ఎరా గొడవ గొడవ కాదు, నువ్వు వినలేదు.
ముందు వీడియో ఆపు తల్లి.
వీడియో ఆఫ్ చేస్తాగా మరి కొట్టి మనిషిని చంపేశారు కదరా. చెవులంటే చూడు, చెవులంటే నా రక్తం వచ్చేటట్టు చెప్పు.
మా ఇన్ని సంవత్సరాలు ఉన్నారు, ఎవరు నన్ను ఒక మాట అంటున్నాడు?
మాట కూడా లేదు. ఏందో అంత ఆవేశం దేనికోసమే?
మా కాడ పనికి వచ్చిన అబ్బాయి ఎప్పుడు ఒక మాట అనలేదు. ఇంత వాటికి తాగొచ్చి అందరు కలిసి కొట్టారు, చంపేశారు.
దేనికోసమే అంట. ఏడా మచ్చలేదు అంత ఆ రకంగా కొట్టం ఏమన్నా ఉందా అసలు? ఆ ఇంకోటి ఐదులే.
వాళ్ళు తాగొచ్చి అబ్బాయి ఏమనకపోయినా కానీ కొట్టి కొట్టి చంపేశారు. మా కాడ పనికి వచ్చాను అబ్బాయి, వాడు ఏమన్నా పాపం అసలు అందరూ అందరూ వచ్చి అందరూ వచ్చి అసలు గొడవ ఎనలేదు, పెట్టలేదు, ఏం జరిగింది తెలియకుండా చంపేశారు.
ఎవరమ్మా?
మేమేనయ్యా, మేము వచ్చి ఏం చేయాలో?
మరి ఎక్కువ ఆటో ఎక్కువ.
వాళ్ళ అన్నాలు కొచ్చారులో ఉన్నారు, వాళ్ళు ఫోన్ చేస్తారు.
అమ్మా
నేను చేసుకెళ్ళి ఏం చేశానయ్యా?
నువ్వు తోడుగుండి వాళ్ళ అన్నోళ్ళకి ఫోన్ చేయి పో. ఏం చేస్తాడంటే ఎక్కువ ఆటో ఎక్కువ చెప్తా.
తిప్పు ఆటో తిప్పు, మనిషిని చంపే
అసలు నిన్నే తగిలినట్టు లేదు.
ఇంత చోటు కొట్టాడు, ఎంగోడు కొడుతున్నాడే.
ఏందమ్మా ఎనబడి కొట్టలేది? మనిషిని కొడతారా?
మా కొడతారు, మా కొడుకు మాకు.
మనిషిని కొడతారా? మనిషిని మనిషిని ఎవరు కొట్టారు? నువ్వు నువ్వు కొడుకుని కొట్టుకోపోయి.
కొడతారు కొడతారు.
ఎవడైనా అసలు కొట్టాడు?